డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటి ఈ కార్యక్రమం లోపల మనం చక్కటి సాధనతో పాటు ఆత్మజ్ఞానాన్ని కూడా డిస్కి డిస్కషన్ చేసుకోవడం జరుగుతుంది. మనము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం లోపల చక్కటి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని, అంటే లక్ష్యము మన బాహ్య జీవితానికి సంబంధించింది కావచ్చు, మన ఆధ్యాత్మిక జీవితానికి సంబంధించింది కావచ్చు. చక్కటి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని ఆ లక్ష్యాన్ని సాధించడానికి మన దగ్గర ఉన్నటువంటి శక్తియుక్తుల్ని అన్నింటినీ ఉపయోగించుకుంటూ మరింత తొందరగా మన యొక్క లక్ష్యాన్ని సాధించడానికి, మరింత తొందరగా మరింత తక్కువ టైంలో చక్కటి ఆత్మజ్ఞానం పొంది జీవితంలో ని- నిర్దిష్టమైనటువంటి ఒక ప్రణాళిక పూరితమైనటువంటి ఆనందదాయకమైనటువంటి స్థితికి చేరుకోవడానికి చక్కగా డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటి కార్యక్రమం మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. సాధన, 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 చక్కటి సాధన, సజ్జనులతో సాధన, ఒకే సమయంలో సాధన, పిరమిడ్స్ ఉపయోగించుకొని సాధన, ఇష్టంతో సాధన, ప్రేమతో సాధన, లక్ష్యం కోసం సాధన, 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 సాధన. మరి బయట ఎక్కడా లేదు, మన అంతరం లోపలనే ఉంది ప్రతిదీ. ఈ సత్యాన్ని మనము మొట్టమొదటిసారిగా గుర్తించాలి. ఇంకా అక్కడికి వెళ్తే ఆ ప్రోగ్రాంకి వెళ్తే ఏమొస్తుందో, ఇక్కడ ఈ ప్రోగ్రాంకి వెళ్తే ఏమొస్తుందో, అక్కడ వెళ్తే ఏమొస్తుందో, ఇక్కడ వెళ్తే ఏమొస్తుందో అని దేశ విదేశాలు, రాష్ట్ర పక్క రాష్ట్రాలు తిరగడం కాకుండా మన అంతర్రాష్ట్రము, మన అంతర ప్ర ప్రపంచానికి మనం చేరుకునేటువంటి ఏకైక మార్గము, అతి తేలికైన మార్గము, అతి సులువైనటువంటి మార్గము డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్. మనము కూర్చున్న దగ్గరే, మన ఇంట్లోనే, మన కుటుంబ సభ్యుల మధ్యనే, మనకు అనుకూలమైనటువంటి సమయంలోనే చక్కగా మనము మన ఇంట్లోనే కూర్చొని చక్కటి సంగీతంతో, సజ్జనులతో సరి అయినటువంటి సాధన చేస్తున్నాము. తద్వారా మనము మన భౌతిక జీవితానికి సంబంధించి, ఆధ్యాత్మిక జీవితానికి సంబంధించి అనేక లక్ష్యాల్ని చేరుకుంటున్నాము. ఆ లక్ష్యాల్ని చేరుకోవడానికి మనకు డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటిది ఎంతగానో ఉపకరిస్తుంది. ప్రతిరోజు సాధన, నిత్య సాధన అనేటువంటిది మనని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అని కాకుండా మనము రోజుకు ఒక్క మాత్ర చొప్పున, డైలీ వన్ క్యాప్సుల్, రోజు ఒక మాత్ర చొప్పున ఆత్మజ్ఞానాన్ని పొందడం ద్వారా సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు మాత్రల చొప్పున ఆత్మజ్ఞానాన్ని పొందగలుగుతున్నాము. చూడండి, రోజు ఒక్క ఒక్క చుక్క జ్ఞానాన్ని పొందినట్లయితే అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కాలక్రమం లోపల అది ఒక నది ప్రవాహం లాగా ఒక సముద్రం అంతా అవుతుంది. మరి డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటి ప్రాముఖ్యాన్ని మనము మన చుట్టాలకు, బంధువులకు, స్నేహితులకు అందరికీ తెలియపరుద్దాం. అసలు చేయాల్సినటువంటి సాధన మనము మన దగ్గరే ఉండి మన లోపలికి మనం ప్రయాణం చేయాలి. మన ఋషులు, మునులు, యోగులు, తత్వ ఇదే మార్గంలో వెళ్ళడం జరిగింది. మనం అలాంటి సరి అయినటువంటి మార్గాన్ని ఎంచుకొని మరి అలాంటి సరి అయినటువంటి మార్గం లోపల సాధన చేసినట్లయితే మన బాహ్య జీవితము, మన యొక్క ఆధ్యాత్మిక జీవితము ఎంతో రమ్యంగా ఉంటుంది, ఎంతో సుందరంగా తయారవుతుంది. ఏ లక్ష్యము లేనటువంటి వ్యక్తి బయట వాటికి ఆకర్షితుడమై, బయట విషయాలకు ఆకర్షితుడై, బయట ఎక్కడెక్కడో ఏదో ఉంది అనేటువంటి ఒక భ్రమలో, ఒక భ్రాంతిలో అక్కడ ఇక్కడ ఎక్కడో తిరుగుతూ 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 ఉంటారు. ఎప్పటి వరకు తిరుగుతుంటారు అంటే బయటెక్కడ ఏమి లేదు అనేటువంటి సత్యము తెలిసేంత వరకు తిరుగుతూనే ఉంటారు. తిరిగి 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 లాస్ట్కి వస్తే ఎక్కడేం లేదు అని తెలిసినప్పుడు అప్పుడు వారికి ధ్యానం మీద అవగాహన ఏర్పడుతుంది. ధ్యానం చేయాలనేటువంటి తపన కలుగుతుంది. అరే, నేను తెలుసుకున్నాను, నాకు ఇన్ని సంవత్సరాల కిందటనే ధ్యానం తెలుసు, కాకపోతే నేను ఆచరించలేను, నేను చేయలేను. ప్రతిరోజు వ్యాయామం చేయడం ద్వారా కండరాలు పటిష్టమవుతాయి, కండరాలు పెరుగుతాయి, సిక్స్ ప్యాక్ వస్తుంది అనేటువంటిది తెలుసు. సంవత్సరాల తరబడి తెలిస్తే లాభమేముంది? సంవత్సరాల తరబడి చేస్తే లాభం ఉంది.
ప్రతిరోజు వ్యాయామం చేస్తే, ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తే, ప్రతిరోజు ధ్యానం చేస్తే ఆరోగ్యం వస్తుంది. ప్రతిరోజు చక్కటి ఆహారాన్ని తీసుకుంటే ఆరోగ్యం వస్తుంది అనేది సంవత్సరాల నుంచి తెలుసు, పుస్తకాలలో చదివావు. ఆచరణ అనేటువంటిది లేదు. లేనప్పుడు నీ జీవితంలోనికి పాజిటివిటీ ఎలా ప్రవేశిస్తుంది? ఆచరణ ద్వారా మాత్రమే పాజిటివిటీ అనేటువంటిది ప్రవేశిస్తుంది. ఆచరణ చేసినప్పుడు మాత్రమే మార్పు రావడం జరుగుతుంది. మరి ఆ మార్పు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మన దగ్గర అవసరం లేనటువంటి ఏవైతే మన శరీరంలో అవసరం లేనటువంటి ఏవైతే పనికిరాని చెత్త చెదారం బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. అది సాధన ద్వారా మాత్రమే. మరి అలాంటి చక్కటి సాధనని మనము మన ఇంటి దగ్గరే కూర్చొని, మన బెడ్రూమ్లోనే, మన బెడ్ పైనే కూర్చొని చక్కగా ప్రతిరోజు ప్రతినిత్యము ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషంల వరకు ఎనభై ఒక్క నిమిషాల సాధన చేస్తున్నాము. ఇది అత్యద్భుతమైనటువంటి సాధన. రెగ్యులర్గా ట్వంటీ వన్ డేసో ఫార్టీ వన్ డేసో హాజరైన వాళ్లకు అద్భుతమైనటువంటి ఫలితాలు, అద్భుతమైనటువంటి రిజల్ట్ రావడం జరిగింది. మరి మనము మన జీవితంలో చక్కటి ఫలితాల్ని పొందాలి. మరి ఫలితాల్ని ఎందుకు పొందాలి అంటే ఆనందంగా ఉండడానికి వస్తాను అనేటువంటి ఒక ఆనందం కోసము భూమిపైకి రావడం జరిగింది. మరి ఆనందము నిత్యానందంగా మారాలి. ఒకరోజు ఒక పెళ్లి రోజు వచ్చింది, ఆనందంగా ఉంటావు ఆ రోజంతా. ఒక పుట్టినరోజు వచ్చింది, ఆ రోజంతా ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేస్తావు. నీ మీదకి ఎవరైనా కోపం వచ్చినా నువ్వెవరి మీదకైనా కోపంకు వెళ్ళకుండా ఆ రోజు నిన్ను నువ్వు నియంత్రించుకోగలుగుతావు. ఒక పండుగ రోజు వచ్చింది, ఒక కొత్త సంవత్సరం వచ్చింది, ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేస్తావు. మరి అలాగే ప్రతిరోజు ప్రతిరోజు కొత్త రోజే, ప్రతిరోజు ప్రతి క్షణం కొత్త క్షణమే. మరి ప్రతి క్షణం ఆనందంగా ఉండడానికి ఎందుకు ప్రయత్నం చేయడం లేదు? ఎవరిని వాళ్ళు ప్ర ప్రశ్నించుకోవాల్సినటువంటి ప్రశ్న ఇది. ప్రతి క్షణం ఆనందంగా గడపడానికి, ప్రతి క్షణాన్ని ఆస్వాదించడానికి నువ్వు ఎందుకు ప్రయత్నం చేయడం లేదు? నీకు ఆనందం కావాలి అన్నప్పుడు ఆనందం కోసము ప్రయత్నం అయితే చేయాలి. ప్రతి క్షణం ఆనందంగా ఉండడానికి, ప్రతి నిత్యం ఆనందంగా ఉండడానికి, ప్రతిరోజు ఆనందంగా ఉండడానికి నువ్వు ఏదైనా సాధన చేస్తున్నావా? లేదు. ఇష్టపూర్వకంగా ధ్యానం చేస్తున్నావా? ప్రేమతో ధ్యానం చేస్తున్నావా? నీ కొరకు నువ్వు ధ్యానం చేస్తున్నావా? నీ ఆరోగ్యం కొరకు నువ్వు ధ్యానం చేస్తున్నావా? నీ సంకల్పాలు నెరవేర్చుకోవడానికి కోసం ధ్యానం చేస్తున్నావా? నీ మైండ్లో నిరంతరము ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి? నీకు ఉపయోగకరమైన ఆలోచనలు వస్తున్నాయా? ఉపయోగం లేనటువంటి ఆలోచనలు వస్తున్నాయా? సమాజానికి ఉపయోగపడే ఆలోచనలు వస్తున్నాయా? సమాజానికి ఉపయోగం లేని ఆలోచనలు వస్తున్నాయా?
మరి స్పష్టమైనటువంటి లక్ష్యం ఉన్నటువంటి వ్యక్తి నిరంతరము సాధన చేయడానికి అనుకూలంగా ఉంటాడు. ప్రతిరోజు ధ్యానాభ్యాసం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ధ్యానాభ్యాసంలో చురుకుగా పాల్గొనడం జరుగుతుంది. మరి అలాంటి వ్యక్తులే తమ తమ జీవితాల లోపల అద్భుతమైనటువంటి మార్పుల్ని సాధించి, అవి రెండు రకాలుగా, అంటే బాహ్య జీవితానికి కావచ్చు, ఆధ్యాత్మిక జీవితానికి కావచ్చు. మనసులో నీ మనసు లోపల ఎంత ఆనందంని నువ్వు చేరుకోగలిగినవు, ఉన్న ఆనందం అంతా నీ మనసులోనే ఉంది. బాహ్య పరిస్థితులు నీ యొక్క ఆనందాన్ని చెరపలేకుండా ఉన్నాయి. ఆ విధంగా బలమైనటువంటి ఆనందకరమైన శక్తి, బలమైనటువంటి మనోశక్తిని మనము మన లోపల పెంపొందించుకోవాలి అంటే సరి అయిన సాధన, నిరంతర సాధన, ప్రతినిత్యము సాధన. దానికోసమే మనము మనకు మనముగా ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు చక్కటి డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని, ఈ కార్యక్రమం ద్వారా మనము రోజుకు ఒక మాత్ర చొప్పున మన యొక్క ఆత్మజ్ఞానాన్ని, ఆత్మోన్నతిని పొందుతున్నాము. మరి అది ఒక సంవత్సరం అయ్యేసరికి ఎంత అవుతుంది? మూడు వందల అరవై ఐదు ఆత్మజ్ఞాన వీచికల్ని మనం పొందగలుగుతాము. హాయిగా కూర్చుందాం మిత్రులారా, ప్రశాంతంగా కూర్చుందాం. కేవలం శ్వాస మీద ధ్యాస. కొందరు బద్దకించి చలి ఎక్కువ పెడుతుంది, నేను సాధన చేయలేను, నేను మధ్యాహ్నం చేసుకుంటా, నేను సాయంత్రం చేసుకుంటా అనేటువంటి వ్యక్తుల్ని కూడా మనం అక్కడక్కడ చూస్తూ ఉంటాం. మరి వారికి ఈ డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్, సామూహిక ధ్యానము, సజ్జనులతో ధ్యానము, హాస్టల్ మాస్టర్స్తో ధ్యానము, చక్కటి సంగీతంతో ధ్యానము, రోజుకో మాత్ర చొప్పున ధ్యానము, వీటి యొక్క ఫలితాలు వారికి పూర్తిగా తెలియవు. ధ్యానం తెలవడం వేరు, మరి తక్కువ సమయంలో ఎక్కువ శక్తిని పొందడం ఎలా అనేటువంటి జ్ఞానం ఉండడం వేరు. మనం పొందినటువంటి శక్తిని ఏ విధంగా కాపాడుకోవాలి, ఏ విధంగా రక్షించుకోవాలి అనేటువంటి జ్ఞానం పొందడం వేరు. మనము ఎక్కడెక్కడ మనకున్నటువంటి శక్తిని, మనం పొందినటువంటి శక్తిని ఎక్కడెక్కడ వృధా చేస్తున్నాము అనేటువంటి అంశాన్ని గుర్తించడము వేరు. మరి డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ కార్యక్రమం లోపల మనం ధ్యానం చేయడము, శక్తిని పొందడము, ఆత్మజ్ఞానాన్ని డిస్కషన్ చేసుకోవడము, చక్కటి సంకల్పాన్ని మనము డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రతి నిత్యము చేయడం ద్వారా మూడు వందల అరవై ఐదు రోజులు అద్భుతమైనటువంటి సంకల్పంతో, లోక కళ్యాణకరమైనటువంటి సంకల్పంతో మన యొక్క ధ్యానం అనేటువంటిది సాగుతుంది.
మరి దాన్ని మించింది ఇంకొకటి ప్రపంచంలో ఏదైనా ఉందా? లేదు. ఉదయం మనము ఆరు ఇరవై ఒక్క నిమిషం వరకు చక్కగా మన యొక్క ఎనభై ఒక్క నిమిషాల సాధనని ముగించుకుంటున్నాము. మన యొక్క రోజులోనికి మనము గొప్ప సాధనతోటి, అద్భుతమైనటువంటి సంకల్పంతో, చక్కటి ఆత్మజ్ఞానంతో రోజులోకి ప్రవేశించగలుగుతున్నాము. మరి ఇలాంటి వ్యక్తుల యొక్క జీవితాల లోపలనే బాహ్య జీవితము, ఆధ్యాత్మిక జీవితము అతి సుందరంగా ఉండడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. మన చుట్టాలకు, బంధువులకు, స్నేహితులకు అందరికీ డైలీ మెడిటేషన్ ప్రాక్టీస్ యొక్క ప్రాముఖ్యాన్ని తెలియప తెలియపరచాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. లోక కళ్యాణంలో వారిని కూడా మనం భాగస్థుల్ని చేద్దాం. లోకో సమస్త సుఖినో భవంతు. హాయిగా కూర్చుందాం, ప్రశాంతంగా కూర్చుందాం. కేవలం శ్వాస మీద ధ్యాస.